అన్న నేను మీ రైతు బిడ్డనన్న. మనము బోర్ కాడ వచ్చేసి అయితే ఫిల్టర్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందన్న. దీంట్లో వచ్చేసి అయితే మనం ఇసుక అనేది అయితే బోర్లు ఇడిచినప్పుడు అయితే బోర్ నుంచి అయితే ఇసుక అయితే వస్తుందన్న. బోర్ నుంచి ఇసుక అనేది అయితే వస్తే మనకి దీని ద్వారా అయితే వచ్చి దీంట్లో అయితే ఉంటుందన్న ఇసుక అనేది. మీకు ఏ విధంగా లోన్ ఉంటుంది అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తా. ఎక్కడైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు అప్పుడైతే అర్థమవుతుంది వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మనకు దీంట్లో అయితే ఈ ఈ దీని ద్వారా దీని ద్వారా అయితే ఇట్లయితే ఇసుక అయితే వచ్చి దీనిలో అయితే ఉంటుందన్న. మనకి దీనిలో వచ్చేసి అయితే రెండు విధాలుగా అయితే ఉంటుందన్న. సింపుల్గా అయితే మనకి ఇక్కడ ఇక్కడ ఏదైతే ఒకటి కుళాయి లెక్క అయితే ఉంటుందన్న. ఈ విధంగా అయితే ఇట్లా ఇడిస్తే ఇసుక అనేది ఇది చూడండి ఎర్రగానే అయితే వస్తుంది. ఇక ఈ విధంగా అయితే ఇసుక అనేది అయితే పోతుంది. దీని ద్వారా ఇసుక అనేది అయితే ఇది ఇదిగో ఇసుక వచ్చేసింది. ఈ విధంగా అయితే ఇసుక అనేది అయితే వస్తుందన్న. మీకు ఇంకొకటి వచ్చేసి ఇక్కడైతే ఇడుచుకుంటే కానీ దీని ద్వారా కానీ వస్తుంది ఇసుక. ఇంకొకటి వచ్చేసి అన్న దీన్ని లాక్ అనేది అయితే ఇచ్చింటాడు. ఈ విధంగా అయితే దీన్ని అయితే ఉప్పుకోండి. ఉప్పుకున్న తర్వాత దీన్ని ఇట్లా ఇట్లా తీస్తే ఈ విధంగా అయితే వస్తుంది. చూసుకొని నీళ్ళు అయితే ఉంటుంది దీంట్లోన. ఇసుక అనేది అయితే చూ ఇదిగో ఇదిగో చూడండి, ఇదల్లా అయితే ఇసుక. ఇది మొత్తం మనం బోర్లో లోపల నుంచి అయితే వచ్చింది ఇసుక ఇది. దీంట్లో వచ్చేసి చూపిస్తాను. ఇదిగో ఈ విధంగా అయితే ఉంటుంది ఇసుక అనేది. ఇదిగో లోపల చూడు, లోపల అక్కడైతే దండిగా అయితే ఉంది. ఈ విధంగా అనేది అయితే మొత్తం అయితే లోపల అయితే ఉంటుంది. మనమే దీన్ని వచ్చేసి అయితే వారానికి ఒకసారి అయితే క్లీన్ అయితే చేసుకోవాలన్న. అప్పుడైతే మనకి మనకు డ్రిప్ పైపుల్లోకి అయితే ఇసుక అయితే వెలుకున్నట్లయితే ఉంటుంది. ఈ విధంగా అయితే క్లీన్ అయితే చేసుకోండి. ఇంకో దాంట్లో అయితే వస్తుంది, నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా దాంట్లో ఎలా వస్తుంది అనేది. వారానికి ఒకసారి అయితే కంపల్సరీ అయితే క్లీన్ అయితే పెట్టుకోండి అన్న. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న.